కర్నూలు జిల్లాలోని కోట్ల railway station Gayatri estate Ashok neuro కేర్లో ప్రతి సోమవారం పేదలకు ఉచితంగా ఓపీ అవకాశం కల్పిస్తున్నట్లు డాక్టర్ why Ashok తెలిపారు. ఈ మేరకు ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. తలనొప్పి, మెదడులోని నీరు చేరుట, వెన్నెముక గాయాలు, మెదడు సమస్యలు, కండరాలు, నడుము నొప్పి, అరికాలు తదితర సమస్యలపై చికిత్స అందిస్తున్నామని అన్నారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి జిల్లాలోని పేద ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా స్కానింగ్ సంబంధించి పూర్తి పేదవారికి ధరలో డిస్కౌంట్ ఇస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Neuro Care Hospital, Gayatri Estate, Kurnool. Kurnool ప్రజలందరికీ కూడా ఒక మంచి శుభవార్త. మా అశోక్ ఈ న్యూరో కేర్లో ప్రతి సోమవారం కూడా ఫ్రీ ఓపీ కన్సల్టేషన్ ఉచితంగా చూడబడును. ముఖ్యంగా మెదడు, వెన్నుముక, వెన్నుపూస, నరాలు, కండరాలకు సంబంధించిన వ్యాధులకు ఫ్రీ ఓపీ కన్సల్టేషన్ ఇవ్వబడుతుంది. కర్నూలు ప్రజలందరికీ కూడాను ముఖ్యంగా సామాన్య ప్రజలకి సూపర్ స్పెషాలిటీ సేవలు మరియు మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో ప్రతి సోమవారం కూడా ఈ ఉచిత ఓపీని ఏర్పాటు చేస్తున్నాం. దీనితో పాటు సామాన్య ప్రజలందరికీ కూడాను అవగాహన సదస్సులు, అంటే మెదడుకు సంబంధించి మరియు నరాలకు సంబంధించిన జబ్బులు, మూర్ఛ వ్యాధి, పక్షవాతం, కండరాల నొప్పులు, మెడ నొప్పులు, నడుము నొప్పులు, వీటికి ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, వాటి గురించి అవగాహన సదస్సులు కూడా ప్రతి సోమవారం ఏర్పాటు చేస్తున్నాం. పక్షవాతం మరియు మూర్ఛ వ్యాధి మూర్ఛ వ్యాధి అంటే ఫిట్స్ జబ్బు, దీని గురించి చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. వాటికి ట్రీట్మెంట్ సరిగా ఉండదు అని, వాటికి జీవితాంతం మందులు వాడుకోవాలని, ఇలాంటి అపోహలు ఉన్నాయి. వీటన్నిటిని తొలగిస్తూ అవగాహన సదస్సులు కూడా క్రియేట్ చేస్తున్నాం. ముఖ్యంగా పక్షవాతం మరియు మూర్ఛ జబ్బు. పక్షవాతంకి ఒకసారి వస్తే జీవితాంతం అలానే ఉంటుంది, దానికి ఏం ట్రీట్మెంట్ ఉండదు అనే అపోహ ప్రజల్లో చాలామందికి ఉంది. దీన్ని తొలగించాలి. వచ్చిన పక్షవాతం వచ్చిన ఇమీడియట్గా నాలుగున్నర గంటల లోపల తీసుకువస్తే మన దగ్గర మెరుగైన వైద్యం అందిస్తాము. ఒక ఇంజెక్షన్ ఇచ్చి మెదడు లోపల ఏదైతే రక్తం గడ్డగట్టుందో దాన్ని కరిగిస్తాము. దాంతో పేషెంట్ కంప్లీట్గా ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విషయం తెలియక చాలామంది పక్షవాతం ఈ రోజు వస్తే రేపు తీసుకురావడం, రెండు రోజుల తర్వాత తీసుకురావడం, ఇలాంటి తప్పులు చేస్తున్నారు. ఇదంతా కూడా అవగాహన లేకపోవడం వల్ల జరిగే సమస్యలు. అలాగే ఫిట్స్ ఫిట్స్ మూర్ఛ వ్యాధికి కూడా కంప్లీట్ ట్రీట్మెంట్ ఉంటుంది, పూర్తిగా ఉంటుంది. దానికోసం మనము చెక్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఎంఆర్ఐ మరియు ఈఈజీ సర్వీసులు ఉంటాయి. వాటి ద్వారా ఎందుకు వస్తుంది ఫిట్స్ అనే జబ్బు, ఇన్ఫెక్షన్ వల్ల వస్తుందా లేదా మెదడులో ఏమన్నా గడ్డ ఉందా, ఇవన్నీ కూడా మనం చూస్తాం. సో కర్నూలు ప్రజలందరూ కూడా మా ఈ ఉచిత ఓపీ కన్సల్టేషన్ సేవలు, సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
Good name sir.
పేరు చెప్పండి.
నా పేరు డాక్టర్ why Ashok. ఇట్లు మీ doctor Y Ashok, Ashok neuro care hospital, Gayatri estate, Kurnool.
ఏం మిషన్ సార్ ఇది? దీని గురించి.
ఇది మా ఈ అశోక్ న్యూరో కేర్లో మనకి న్యూరలాజీ ల్యాబ్ అంటారు. ఇది న్యూరాలజీ ల్యాబ్ సర్వీసెస్ ఒకటి. ఈ ముఖ్యంగా పేషెంట్కి ఎవరికైతే మూర్ఛవ్యాధి వస్తుందో, పేషెంట్ కోమాలో ఉన్న వాళ్ళకి, ఫిట్స్ ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా మనం ఇది ఈఈజీ, ఎన్సెఫలో ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రామ్, ఈ వైర్ల ద్వారా కనెక్ట్ చేసేసి పేషెంట్కి మెదడు లోపల కరెంట్ ఎలా ఉంది, ఎక్కువ కరెంట్ ఉత్పత్తి అవుతుందా లేదా, మెదడులో ఒక గడ్డ ఉండి ఒకవైపు నుంచి ఎక్కువ కరెంట్ వస్తుందా లేదా, దానివల్ల ఫిట్స్ వస్తున్నాయా లేదా అని చెప్పేసి మనం ఆ ఈఈజీ మిషన్ ద్వారా కనుక్కుంటాం.
మీ- మీరేం చేస్తారు మీరు?
నెక్స్ట్ వచ్చేసి నర్వ్ కండక్షన్ స్టడీస్, ఎన్సిఎస్ సేవలు. దీంట్లో ఏం చేస్తామంటే మనిషి దగ్గర ఆ మనిషి బా ఉండే నరాలన్నింటినీ కూడా టెస్ట్ చేస్తాము. వాటికి కరెంట్ పెట్టి అవి ప్రాపర్గా పనిచేస్తున్నాయా లేదా, దాంట్లో ఏమన్నా ఇబ్బంది ఉందా లేదా అని చెప్పేసి ఈ ఎన్సిఎస్ స్టడీస్ ద్వారా మనకు తెలుస్తుంది. దీంతో పాటు ఈఎంజీ, ఎలక్ట్రోమయోగ్రాఫిక్ సర్వీసెస్, మనకి బాడీలో ఉండే కండరాలు ప్రాపర్గా పనిచేస్తున్నాయా లేదా, అవి జబ్బు వల్ల ఎంత తీవ్రంగా ఎఫెక్ట్ అయ్యాయి అనేది మనకి వీటి ద్వారా తెలుస్తుంది. ఈ సర్వీసెస్ అన్నీ కూడా మనం ప్రతి సోమవారం పేషెంట్స్కి అతి తక్కువ రేట్లో అందుబాటులోకి తెస్తున్నాం.
Yeah.